హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశ్విని. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా ప్రాన్స్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం ముందుగా పొట్టు తీసి శుభ్రం చేసి పెట్టుకున్న ప్రాన్స్ని తీసుకోవాలి.
కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని అలాగే నిమ్మరసం కూడా కలుపుకుని మిక్స్ చేసి ఒకసారి వాష్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. ఉడికించిన తర్వాత ప్రాన్స్ ఇలా రెడీ అవుతాయి.
కావలసిన పదార్థాలు అలాగే తయారీ విధానం ఇప్పుడు చూద్దాము. ముందుగా ఉడికించి పెట్టుకున్న ప్రాన్స్, 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలు, 2 పెద్ద టమాటో ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్, పచ్చిమిర్చి, కరివేపాకు.
ఆ తర్వాత స్టవ్ పై కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర అలాగే ఆవాలు వేసుకొని అవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత టమాటో ముక్కలను కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని టమాటో ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటో ముక్కలు మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ప్రాన్స్ను కూడా దీనిలో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత క్లోజ్ చేసి ఒక 5 to 7 minutes వరకు వేగిన తర్వాత
మూత తీసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత
అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, రుచికి సరిపడా ఉప్పు అలాగే కారం యాడ్ చేసుకొని కలుపుకొని చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే యమ్మీ యమ్మీ Prawns curry రెడీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you foodies.